హలో ఫ్రెండ్స్, బతుకమ్మ పండుగ ఊరు వెళ్తున్నారా? మేము పోతున్నాం. చెప్పిన కదా ఆల్రెడీ మీకు సద్దుల బతుకమ్మకి సిద్దిపేట పోతామని. ఇంకా ఈసారి బతుకమ్మ పండుగ మండేనా ట్యూస్డేనా అని చెప్పి చాలా కన్ఫ్యూజన్ ఉండే. మండేనేనట చెప్పేసిర్రు. ఇంకా సండే వెళ్ళే మార్నింగ్ వెళ్ళిపోవాలి. ఇంకా మాకు బతుకమ్మ పండుగ రోజు మామూలుగా ఉండదు పని, చాలా పని ఉంటుంది. ఆ టైంలో పట్టు చీర టైం తీసుకొని కట్టుకోవాలంటే అసలు టైమే సరిపోదు. అందుకే ఇలా డ్రేప్ చేసి పెట్టుకుంటున్నా. ఓన్లీ కొంగు వరకే మంచిగా చిన్న ప్లేట్స్ పెట్టుకొని 3-4 పిన్స్ కాంటలు పెట్టుకొని పెట్టుకుంటున్నా. చింగులు అయితే పెట్టుకోవట్లే నేను, ఎందుకంటే నాకు చింగులు పోసుకోవడం ఈజీ. మామూలుగా శారీ చింగులు కూడా హార్డ్ అనుకున్న వాళ్ళు అవి కూడా పెట్టుకొని మంచిగా మనం ఎక్కడ పెట్టుకుంటున్నామో అది చూసుకొని పెట్టుకొని ఐరన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నేను చింగులు అవసరం లేదు కాబట్టి ఇట్లా నార్మల్గా ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నా. మంచిగా ఈజీగా 5 to 10 మినిట్స్లో కట్టేసుకోవచ్చు. నేను ఏ ఫంక్షన్ కానీ మ్యారేజ్ కానీ ఏదైనా నెక్స్ట్ డే ఉంటే ముందు రోజు ఇలా చేసి పెట్టుకుంటా, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంతకీ పట్టు చీర ఎలా ఉందండి, బాగుందా? కామెంట్ అయితే చేసేయండి. ఇది దాదాపు 22 years back పట్టు చీర, నా ఎంగేజ్మెంట్ అనమాట. ఇప్పటి కొత్తగా ఎలా ఉంది కదా, అప్పటి క్వాలిటీ చాలా బాగుండేది పట్టు చీరలు. ఇప్పుడు ఇంత క్వాలిటీ ఎక్కడ వస్తున్నాయి చెప్పండి, ఎన్ని వేలు పెట్టినా ఇంత బాగుండట్లేదు. ఇంకా పిల్లల చున్నీస్ కూడా ఇలా పిండి పెట్టి పెట్టుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.